హాయ్ అండి, హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మీకు నర్సంపేట దగ్గర ఉండే కోమర్తి జంక్షన్ దగ్గర ఉండే మణికంఠ నర్సరీ మీకు చూపిస్తాను రండి. ఇక్కడ ఎన్నో రకాలు రకరకాల మొక్కలన్నీ ఇక్కడ ఉంటాయండి. వర్షాకాలం కాబట్టి ఎవరైనా మొక్కలు కావాలనుకుంటే ఈ నర్సరీకి వెళ్ళండి. మొక్కలు కూడా చీప్ అండ్ బెస్ట్గా ఉంటాయి. చాలా రకాల మొక్కలు ఉంటాయి. మనకి ఏ మొక్క కావాలన్నా సరే ఇక్కడ దొరుకుతాయి. నేను చాలాసార్లు ఈ నర్సరీకి వెళ్ళానండి. ఎన్నో మొక్కలు కొన్నాము ఇక్కడ మేము. చూడండి, హైబ్రిడ్ మొక్క, మామిడి మొక్క, చిన్న మొక్క కానీ కాయలు కాసిస్తుంది. ఇవన్నీ బయట ఇంటి బయట మనం పెట్టుకున్న మొక్కలండి ఇవన్నీ. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ ఈ లోపల ఉన్నవన్నీ. నన్ను చాలా రకాల మొక్కలు ఉంటాయండి ఇక్కడ. ఏది కావాలంటే అవే దొరుకుతాయి ఇక్కడ. కాస్ట్ కూడా మనకు తగ్గట్టే ఉంటాయండి. నన్ను ఇవన్నీ కూడా నీలగిరి మొక్కలండి. ఇవి తోటలో ఊడుస్తారు కదా, అవి నీలగిరి మొక్కలు. ఇవన్నీ బల్క్లో కొంటే ఇంకా చీప్ అండ్ బెస్ట్గా ఇస్తారు వీళ్ళు. ఎన్ని మొక్కలు కావాలన్నా వీళ్ళు మనకి సప్లై చేస్తారంట, అడిగాం వాళ్ళకి. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి. రకరకాలు చాలా మొక్కలు ఉన్నాయి ఇందులో. వర్షాకాలం కాబట్టి అన్నీ రెడీ చేసి పెట్టారు. ఇదిగోండి, ఇవన్నీ కూడా ప్లాంట్స్ అని. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి ఇందులో. ఎవరికైనా కావాలంటే వెళ్ళండి, ఇక్కడ రోడ్ సైడే ఉంటుంది ఈ నర్సరీ. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి మొక్కలు. ఇవన్నీ మొత్తం అన్నీ వర్షాకాలం కదండి, ఈ టైంలో ఏ మొక్కలు ఉడిసినా సరే తొందరగా బ్రతుకుతాయి కాబట్టి ఈ టైంలో ఏ మొక్కలు మనం కొనుక్కొని వేసుకున్నా సరే బాగుంటాయి. ఇది చూడండి, చిన్న మొక్కే కానీ ఎంత పెద్ద కాయలు కాసింది. బత్తాయి కాయ అంటే ఇది హైబ్రిడ్ బత్తాయి కాబట్టి చిన్న మొక్కే కానీ కాస్తుందండి. సపోటా, హైబ్రిడ్ సపోటా, ఇది టూ ఇయర్స్కే కాసిస్తుందని చెప్తున్న వాళ్ళు. మేము కూడా ఒక మొక్క తీసుకున్నాం, హైబ్రిడ్ సపోటా మొక్క ఒకటి. ఇదిగోండి, ఇది కూడా పాదులా అవుతుంది మొక్క. ఇంటి బయట అలాంటి దగ్గర ఉడుచుకుంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ కాటన్స్ మొక్కలు, ఇవన్నీ కూడా మొత్తం అన్నీ చాలా రకాలు ఉన్నాయండి కాటన్స్ కూడా. మేము వెళ్ళినప్పుడు వర్షం పడ్డది కాబట్టి కొంచెం బురదగా ఉంది అక్కడ. నేను కొన్ని మందారాలు తీస్తున్నానండి, హైబ్రిడ్ మందారాలు.
హైబ్రిడ్ మందారాలు ఎన్ని రకాలు ఉన్నాయో కూడా చెప్పలేమండి, అన్నీ ఉన్నాయి రకాలు ఇక్కడ. కొన్ని పువ్వులు పూస్తున్నాయి, కొన్ని పువ్వులు లేవు. మనకి ఫిఫ్టీన్ డేస్ కానీ వన్ మంత్ అయితే మాత్రం మొత్తం పువ్వులతో నిండుగా చక్కగా చాలా అందంగా ఉంటుంది. ఇవన్నీ మందార మొక్కలేనండి, హైబ్రిడ్ మందారాలు ఇవన్నీ. మా ఇంటి దగ్గర లేని కలర్స్ ఏమైనా ఉన్నాయేమో అనేసి నేను ఒకసారి మళ్ళీ చూస్తున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా కొన్ని మొక్కలు తీసుకురమ్మని అనేసి కొన్ని కలర్స్ చూస్తున్నానండి. చూడండి ఈ మందారం ఎంత అందంగా ఉంది. రెడ్, పింక్, ఎల్లో, వైట్, మనకి ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ ఇక్కడ ఉన్నాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయి పువ్వులు. హైబ్రిడ్ మందారాలు ఇవన్నీ మొత్తం. చాలా ప్లేస్లో ఉంది నర్సరీ అండి, చాలా పెద్ద ప్లేస్లో ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఒకసారి వచ్చి చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది. హైబ్రిడ్ ములం చెట్టు ఇది. ఇది కూడా మనం ఇంటి బయట అందం కూర్చుకునేదే. ఇక్కడ ఒక హైబ్రిడ్ అరటి చెట్టు కూడా ఉందండి, చూపిస్తాను రండి. ఎంత పెద్దగా లేసి ఉందో దానికి చూద్దాం రండి. ఇవన్నీ గులాబీలండి మొక్కలన్నీ ఇక్కడ. వర్షం కదా, వెళ్ళడానికి కూడా కొంచెం కష్టంగా ఉంది ముందుకి. ఇవన్నీ గులాబీలండి, గుత్తు గులాబీ అంటే ఇది వైట్. ఇవన్నీ గులాబీ మొక్కలేనండి. చాలా కలర్స్ ఉన్నాయి గులాబీలు కూడా. కాశ్మీర్ గులాబీ కూడా ఇందులో ఉందండి. కాశ్మీర్ గులాబీ అంటే వాటికి ముళ్ళులు ఏమి ఉండవండి ఆ చెట్టుకి. మామూలు గులాబీలకి అయితే ముళ్ళులు ఉంటాయి కదా, కాశ్మీర్ గులాబీకి ముళ్ళులు ఏమి ఉండవండి, నార్మల్గా ఉంటుంది ఆ చెట్టు. కొన్ని నాటు కూడా మందారాలు తీసుకున్నాను. నాటు మందారాలు అంటే పువ్వులు ఎక్కువగా పూస్తాయి, హైబ్రిడ్ కొంచెం తక్కువ పూస్తాయి. వాటికి కూడా మనం గుండ మందు అన్నీ కొడితే బాగానే పూస్తాయి హైబ్రిడ్ కూడా. ఇదేనండి అరటి చెట్టు. చూడండి ఎంత పెద్దగా వేసిందో, చాలా పెద్దగా ఉంది గల. చిన్న చెట్టే కానీ పెద్దగా వేసిందండి. హైబ్రిడ్ అరటి కదా అందుకే. ఇవన్నీ హైబ్రిడ్ అరటి చెట్లేనండి.
వీటిని ఇంకా అమ్మట్లేదు, ఒక టూ మంత్స్ పోయాక అమ్ముతారంట ఇవి. అంటే వాళ్ళు శాంపిల్కి ఒక మొక్క తీసుకొచ్చి ఇక్కడ ఉడిచారంట, ఎంత గెలేస్తుంది ఏంటి అనేసి. ఆ తర్వాత నుంచి మనకు అమ్మడానికి స్టార్ట్ చేస్తారంట. చాలా బాగుందండి గెల, పచ్చి అరటి పళ్ళు అంటే ఇవి. చూడండి పువ్వులు ఎంత అందంగా ఉన్నాయి ఇవి. మన ఇంటి బయట వేసుకుంటే చెట్టు చాలా అందంగా ఉంటుంది. వర్షాకాలం కదా, ఏ మొక్కలు వేసినా సరే ఇట్టే బతికేస్తాయి కాబట్టి నర్సరీలో కూడా రకరకాల మొక్కలు దొరుకుతాయి. గులాబీలు చూపిస్తాను రండి ఇంకో సైడ్. ఇవన్నీ కూడా క్వార్టర్స్ మొక్కలేనండి. ఇవన్నీ కూడా అందంగా ఊడ్చుకునేవండి ఇవి. అవన్నీ గులాబీలేనండి నా వెనకుండేవన్నీ. మొక్కలన్నీ తీసుకున్నామండి. తీసుకొని ఇంకా కారులోకి తీసుకెళ్ళిపోదామనేసి నర్సరీ బయటికి తెచ్చేస్తుంది ఆవిడ. అన్నీ కారులో పెట్టేస్తున్నాం మొక్కలన్నీ. మా ఒక్కరికి కాదు ఈ మొక్కలన్నీ, మా ఫ్రెండ్స్ కూడా తెమ్మన్నారు, వాళ్ళకి మాకు కలిపి ఈ మొక్కలన్నీ. ఈ మొక్క షుగర్ పళ్ళు మొక్క ఏదో అంటారు కదండి, ఈ మధ్యన అందరూ ఎక్కువ ఊడుస్తున్నారు ఇంటి బయట, నీడకు కూడా ఉంటుందనేసి ఈ మొక్క ఒకటి తీసుకున్నాము. ఇవన్నీ మందారాలండి. ఉసిరి మొక్క కూడా ఒకటి తీసుకున్నాము. హైబ్రిడ్ సపోటా ఒకటి, హైబ్రిడ్ నిమ్మ, మందారాలు, ఈ మొక్కలన్నీ తీసుకున్నామండి. నాటు మందారాలు. మేము ఇక్కడ చాలా మొక్కలు కొన్నామండి. నేను తీసుకెళ్ళినప్పుడల్లా మా ఫ్రెండ్స్ కూడా తీసుకురమ్మంటారు అనేసి వాళ్ళ గురించి కూడా ఇటు సైడ్ వచ్చేటప్పుడు వాళ్ళకి కూడా తీసుకున్నాం చాలా మొక్కలు ఇక్కడ. మా సైడ్ అయితే మందారం హండ్రెడ్ రూపీస్, ఇక్కడైతే ఫిఫ్టీ రూపీస్. బాగున్నాయి ఇక్కడ మొక్కలు కూడా. చిట్టి మందారం, వైట్ మందారం, అన్ని రంగులు తీసుకున్నాను మందారాలన్నీ. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you for all. Thank you అండి.